గుళిక దైవం గురించి మీకు తెలుసా? కాంతారా సినిమాలో పంజుర్లితో పాటు గుళిక దైవాన్ని కూడా చూపించారు. పార్వతీదేవికి బూడిద మధ్యలో గుళిక రాయి కనిపిస్తుంది. ఆ గుళిక రాయిని శివుడికి ఇవ్వగా అప్పుడు గుళిక రాయిని నేలపైకి విసిరి కొడతాడు. దాంతో ఆ గుళిక రాయికి ప్రాణం వస్తుంది. అప్పుడు శివుడు ఆ గుళిక రాయిని విష్ణుమూర్తిని సేవించమని వైకుంఠానికి పంపిస్తాడు. విష్ణుమూర్తి నిలవుల్లా అనే ఒక పాముకి జన్మించమని నిలవుల్ల గర్భంలో ప్రవేశపెడతారు. 9 నెలలు పూర్తి అయిన తరువాత నిలవుల్ల గర్భాన్ని చీల్చుకొని గుళిక బయటికి వస్తాడు. విపరీతమైన ఆకలితో సముద్రంలో ఉండే చేపలన్నింటినీ తినేసి నీటినంతటినీ తాగేస్తాడు. గుళిక ఆకలి తీర్చడానికి ఏనుగులవి గుర్రాలవి రక్తం ఇస్తారు. కానీ ఎంత రక్తం తాగినా గుళికకి ఆకలి తీరదు. అప్పుడు విష్ణుమూర్తి తన చిటికెన వేలుని గుళికకి ఇవ్వగా ఆ చిటికెన వేలుని తిని ఆకలి తీర్చుకుంటుంది. ఒకసారి పంజుర్లికి గుళికకి ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. అప్పుడు దుర్గామాత వచ్చి యుద్ధాన్ని ఆపి వీరిద్దరిని సోదరులుగా ఉండమని ఆశీర్వదిస్తుంది. ఇంకా అప్పటి నుంచి గుళిక పంజుర్లికి క్షేత్రపాలుడిగా ఉంటున్నాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.